నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందే మానక మీ దాకా అందించుటకు మొదట కృప చూపిస్తున్న ఆ దేవునికిని, లైక్, షేర్, కామెంట్ చేస్తున్న మిత్రులకు నా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాం. రండి, ఈ పూట దేవుని యొక్క వాక్యాన్ని ప్రభు సన్నిధానమందు ధ్యానము చేయుదుము. అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలిస్తే అపోస్తుడైన పౌలు ఈ పత్రికను తిమోతినికి రాస్తున్నాడు. ఇది మొదటి పత్రిక. పద్నాలుగు పత్రికలను పౌలు భక్తుడు చెరసాలలో నుండి రాశాడని, ఈ పద్నాలుగు పత్రికలను నాలుగు భాగాలుగా గుర్తుపెట్టుకోగలిగితే, ఒకటి సిద్ధాంత పత్రిక. క్రైస్తవునికి సంఘాలకు కొన్ని సిద్ధాంతాలు, కొన్ని కట్టుబాటులు, కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి గనక ఎలాగూ దేవుని మందిరము, సంఘము ప్రభు కొరకు సిద్ధపడాలో వంటి సిద్ధాంతములను నేర్చుకునే పత్రికల్లో మనము కొన్ని సిద్ధాంత పత్రికలు చూస్తాం. రెండవది రాకడ పత్రిక అంటారు. పరలోకమైన ఉన్న ప్రభువైన యేసు క్రీస్తు పరలోకనాథుడి యొద్ద మనము ఎదుర్కొని పోయే ఆ రాకడ కొరకు ఎలాంటి జాగ్రత్తలు నియమ నిబంధనలతో పాటించాలో వంటి కొన్ని విషయాలను ఈ పత్రికల్లో ముఖ్యంగా రాస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇక మూడోది మనం చూసిన వారం అయితే స్థిర పత్రిక, చరపత్రిక అంటారు. స్థిరంగా దేవుని యొక్క రాజ్యములకు మనం చేరాలి అంటే ఒక వ్యక్తి తీసుకోవలసిన జాగ్రత్తలు, లేదా ఎలాగైతే ఈ భూలోకములో తాను చెరసాల్లో ఉన్నాడో మనము కూడా యుగ యుగములు తరతరములు చెరసాలు అని పిలువబడుతున్న పాతాళమునకు చేర్చబడతామని జాగ్రత్తలతో కూడిన హెచ్చరికలను కూడిన విషయాలను రాశాడు కొన్ని పత్రికల్లో. ఇక చిట్ట చివరిది కాపరి పత్రిక అన్నాడు. తిమోతి రాసిన మొదటి పత్రిక, రెండవ పత్రిక, తీతు, అలాగే ఫిలేమోన్, ఇవి కాపరి అయిన పౌలు తన శిష్యులైన తిమోతికి, కాపరి అయిన యేసుక్రీస్తు తన శిష్యులైన విశ్వాసులందరికీ రాసిన పత్రిక మనం చూస్తాం. ఈ తిమోతి పత్రిక కాపరి పత్రిక అనే విషయాలను మనం గమనించాం. మనం చదువుకున్న మూలవాక్యములో అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును అనే మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఇక్కడ వారు అయినను వారు అనేవారు ఎవరు అంటే ఆదాము అవ్వ. మనందరికీ మాదిరిగా బయట ఎవరినో పెట్టడానికి ప్రభు ఇష్టపడలా. ఎవరైతే పాపములో పడి రక్షణను కోల్పోయిన వారైన బిడ్డలు మళ్ళీ తిరిగి రక్షణలోనికి ఎలా పొందారో అనే ఒక ఉదాహరణగా మన ప్రభు ఎవరు అంటే మాదిరి కలిగిన దేవుడు. మాదిరితనాన్ని చూపిస్తూ మనందరినీ నిత్యరాజ్యమునకు చేర్చువాడు. చూడండి, అసలు ఏంటి విషయాలు అంటే, ఒక స్త్రీ పురుషులు ఉండవలసిన విధంగా ఉంటే ఆ కుటుంబంలో జరిగే ప్రతి విధమైన ఆటంకముల నుండి ఆ కుటుంబము, ఆ కుటుంబంలో ఉన్న సభ్యులు, ముఖ్యంగా ఆ కుటుంబం ఎలా రక్షించబడుతుందో కొన్ని విషయాలను చెప్పుకుంటూ వచ్చాడు పౌలు భక్తుడు. ఇదే తిమోతి పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం కానించి నేను చదువుతున్నాను. కావున ప్రతి స్థలమందు పురుషులు కోపమును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. చూడండి, ఇక్కడ పురుషుల గురించి ఒక్క వచనముతో స్పష్టమైన అనుభవాన్ని చెప్తున్నాడు. అదేంటంటే, పురుషుడికి ఒక ఎముక ఎప్పుడైనా తక్కువ గనక, మరి ప్రక్కలో నుండి తీయబడిన ఎముక స్త్రీకి అమర్చాడు గనక దేవుడు, పురుషుడు త్వరగా కోపపడతాడు, అలసిపోతాడు, బలహీనుడవుతాడు. కానీ ఆ పురుషుడు ప్రతి స్థలమందు అంట తన కోపాన్ని సంశయాన్ని వదలాలి. రెండవది, పరిశుద్ధమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. అప్పుడు కుటుంబాలు రక్షించబడతాయి. కోపము శాపము. ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై ఆరులో మనం చదివితే, కోపము మానుము, కోపపడుడి గాని పాపము చేయకుడి అని అన్నాడు. ఎందుకంటే కోపం అనేది శాపము, శత్రుత్వాన్ని కలగజేస్తుంది కనుక కోపపడండి పిల్లల విషయంలో, కానీ కోపం ఎక్కువ కాలం ఉంచకూడదు. ఒకవేళ ఉంచితే ఎలాగైతే కయీను హేబేలు మీద పన్నాగాన్ని పన్నినట్లుగా మరణానికి దారితీస్తుందనే విషయాన్ని గమనించండి. కాబట్టి పురుషులారా, మనము కోపమును సంశయమును మాని పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలసిన వారు. అయితే స్త్రీ గురించి చెబుతూ తొమ్మిదవ వచనం కానించి, మరియు స్త్రీలను అనుకవయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగులు వెలుగల వస్తువులతోనైనను అలంకరించుకొనక. ఇక్కడ స్త్రీ గురించి రెండు విషయాలు చెప్పాడు. స్త్రీ అనుకువగా ఉండాలి, తగుమాత్రపు అలంకరణగా ఉండాలి. ఎందుకంటే అలంకారము అనేది చాలా ఒక వ్యక్తి జీవితంలో పాపానికి దారితీస్తుంది. ఈ భూలోకానికి బ్యూటీ పార్లర్ తెచ్చింది యెజెబెలు. పాపమునకు పన్నాగమునకును ఆమె మూల పురుషురాలైంది. అయితే ఈ స్త్రీమూర్తులను గురించి ప్రభు మాట్లాడుతూ తొమ్మిదవ వచనం కానించి స్త్రీ జీవితంలో అనుకువ అనేది చాలా ముఖ్యం. ఎందుకని అనుకువ అంటే పదో వచనంలో అంటాడు, అనుకువ గురించి మాట్లాడుతూ దైవ భక్తి గలవారు మనం చెప్పుకుని స్త్రీలకు తగ్గునట్లుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను. స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను. పురుషుని మీద అధికారమునకైనను ఉపదేశించుటకైనను మాట్లాడుటకైనను ఆమెకు సెలవీయలేదు. ఇక్కడికి రాగానే ఒక చిన్న డౌట్ మీ అందరికి లేవనెత్తుతుంది. అదేంటంటే, ఓ పురుషుని మీద నోరెత్తకూడదు, బాగానే ఉంది, మౌనంగా ఉండాలి, మంచిది. కానీ ఉపదేశించకూడదు అనేటప్పటికి చాలా మంది అంటే ఈ ఆడవాళ్ళు దేవుని వాక్యం చెప్పకూడదా అండి, మరి వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు అనే చిన్న అపోహలు లేదా చిన్న మనస్పర్ధలతో కూడి ఏమైనా చిన్న మాట చెప్తే బాగుండు కదా అనుకుంటారా? ఒక మాట చెప్తాను. ప్రతి స్త్రీ పురుషుణ్ణి ముందు పెట్టుకొని, సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనంలో గుణవంతురాలైన స్త్రీ చేసిన పని, స్త్రీ సంఘములో ఉపదేశించాలా అంటే తన భర్త తన ముందుంటే, తన ప్రక్కనే ఉంటే ఆమె తన సంఘములో అనగా సొంత సంఘములో ఉపదేశించుటకు అర్హురాలే. ఎందుకంటే ప్రతి స్త్రీ జ్ఞానవంతురాలు తన ఇల్లు ఎలా కట్టుకుంటుంది అంటే పిచ్చోడో మంచోడో. ఏమండి, స్త్రీ ఆ భర్త కంటే ఎక్కువ సంపాదన కలిగి ఉండొచ్చు. స్త్రీ భర్త కంటే మంచి చదువు, హోదా, అందము, మాట్లాడే విధానము కలిగించే ప్రేమతత్వం ఉండొచ్చు. కానీ దేవుడు పురుషుణ్ణి ఆ యొక్క గౌరవించాడు, ముందు పెట్టాడు కనుక ప్రతి స్త్రీ తన పురుషుణ్ణి ముందు పెట్టుకొని, తన భర్తను ముందు పెట్టుకొని, సేవకుని ముందు పెట్టుకొని ఆమె తన సొంత సంఘములో ఉపదేశించవచ్చు. కానీ బయట ప్రకటించడం అనేది కొంచెం మానడం మంచిది, అది అనవసరము. ఒకవేళ లేదు నీ మాటను బట్టి ఒకవేళ అయ్యా అమ్మ మా సంఘంలో కూడా చెప్పండి అంటే ఖచ్చితంగా తన భర్త తన ముందుంటే వెళ్ళవచ్చు అని ఇది ఈ మొక్క ఈ మాట నా సొంత అభిప్రాయం. కాబట్టి స్త్రీ ఉపదేశించకూడదా అంటే సొంత సంఘములో ఉపదేశించవచ్చు, కానీ బయట వద్దు అని చెప్పడమే ఒక ధర్మం. అయితే ఈరోజు బైబిల్ ఏం చెప్తుందంటే పదమూడవ వచనంలో మొదట ఆదాము తర్వాత అవ్వ నిర్మింపబడలేదా? మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధముల పడెను, అయినను వారు అనే మాటతో మొదలెట్టాడు. ముందు ఆదాము తర్వాత స్త్రీ వచ్చినట్లు ప్రతి స్త్రీ పురుషుని ముందు పెట్టుకొని స్త్రీ తన వెనకాల అలంకార విషయంలో కానీ అనుకో విషయంలో కానీ ఉండాలి. ఇక రెండవది, ఈ స్త్రీ అనే ఆమె రక్షించబడాలి అని అనుకుంటే ఆమె చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆమె అతను ఇద్దరు చేయవలసిన పని స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ చేత పరిశుద్ధత యందు నిలకడగా ఉంటే శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడును. మూడు లక్షణాలు ప్రతి స్త్రీమూర్తికి ప్రతి కుటుంబానికి ఉండాలి. అదేంటి అంటే స్వస్థ బుద్ధి, విశ్వాస ప్రేమ, పరిశుద్ధతల యందు నిలకడ. ఈ మూడు ఒక వ్యక్తి జీవితంలో ఉంటే శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడును అంటున్నాడు. ఇక్కడ మీకు అర్థమయ్యేటట్లు చెప్పాలంటే ప్రతి స్త్రీకి వివాహమైన తరువాత బిడ్డను కన్నప్పుడు ఒక తల్లితనము, స్త్రీతనము ఉట్టుబడి గొడ్రాలితనములో నుండి తల్లిగా ఆమె ఏ విధమైన అనుభవాన్ని చేర్చబడుతుందో, బిడ్డను కన్న తరువాత ఆమెకు వచ్చే కొన్ని రకాలైన హోదాలు బట్టి ఆమె కొంచెం అనుభవ జ్ఞానురాలుగాను పెద్దరికము కలిగిన వ్యక్తిగాను మార్చబడుతుందో, అలాగే ప్రతి స్త్రీ అనే సంఘము ఇక్కడ ఇక్కడ ఆదాము గురించో లేదంటే వేరొకరి గురించో వేరొకరి గురించో కాదు, ఉదాహరణగా చెబుతూ మనము కూడా స్త్రీలమే, సంఘమే, సార్వత్రిక సంఘము మన పురుషుడు మన భర్త ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన ముందు మనము రక్షణ పొంది గౌరవించబడాలి అంటే మనలో శిశు ప్రసూతి ద్వారా, అనగా మరియ తల్లి ఎలాగైతే యేసు క్రీస్తుని తనలో మోసిందో మనము కూడా క్రీస్తు యొక్క లక్షణాలు, స్వస్థ బుద్ధి అనగా మంచి బుద్ధి, మంచి లక్షణములతో కలిగిన జ్ఞానమైన ఆ యొక్క బుద్ధిని మనం కలిగి ఉండాలి. అలాగే విశ్వాసము ప్రేమ కలిపిన ఒక మాధుర్యమైన అనుభవాల్లో మనం ఉండాలి. అలాగే మూడవది పరిశుద్ధుల యందు నిలకడగా ఇటు భూ భూలోకములోను అటు పరలోకములో కూడా మనం నిలబడగలిగితే మనలో నుండొచ్చు ఆ క్రీస్తు అనే స్వారూప్యము మనలను ప్రభు ఎదుట రక్షించబడేటట్లుగా మారుస్తుంది.
ఎలాగైతే మరియ బిడ్డను కన్నదో యేసుక్రీస్తుని, ప్రతి సంఘము స్వస్థ బుద్ధి చేత, విశ్వాస ప్రేమ చేత, పరిశుద్ధత యందు నిలకడ చేత ఒక బిడ్డ అనే క్రీస్తు యొక్క స్వరూపాన్ని, క్రీస్తుని మనం కనవలసిన వారమై ఉన్నాము అనే మాట సెలవిస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మనందరినీ రక్షించడానికి కలువరి సిలువలో ఏ విధముగా స్వస్థబుద్ధిని, విశ్వాస ప్రేమను, పరిశుద్ధత యందు నిలకడను కనపరిచి మనలను భూలోకానికి సార్వత్రిక సంఘంగా ఏర్పాటు చేశాడు. సార్వత్రిక సంఘము కూడా ఈ మూడు లక్షణాలతో క్రీస్తు రాజ్యులకు భార్యగాను, ఆయన సంఘమునకు అనగా రాజ్యమునకు మనము వారసులముగాను మార్చబడే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ స్త్రీ ప్రసూతి ద్వారా, ఒక స్త్రీకి ఎలాగైతే ప్రసవ వేదన ద్వారా బిడ్డ కనడము ద్వారా ఆ యొక్క తన స్త్రీ ధర్మాన్ని జరిగించి పూర్తి చేస్తుందో, మనము కూడా స్వస్థ బుద్ధి, విశ్వాస ప్రేమ, పరిశుద్ధత ఎంత నిలకడ ద్వారా మనము కూడా సంపూర్ణముగా మారాలి. క్రీస్తు యొక్క స్వరూపాన్ని మనలో నుంచి చూపించగలగాలి. క్రీస్తునే మనము కని చూపించగలిగి రక్షణ పొందే భాగ్యము దివ్య దేవుడు పరిశుద్ధాత్మ సన్నిధి సహాయము కలువరి నాథుడు ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకున్న. పరిశుద్ధుడా, నమ్మకమైన తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం మాలోని క్రీస్తు స్వరూపాన్ని మేము కని స్త్రీ యొక్క శిశు ప్రసూతి ద్వారా రక్షణ పొందే భాగ్యమును మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నా మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, కృప, ఆశీర్వాదము స్త్రీ ప్రసూతి ద్వారా రక్షణ పొందే కృప దేవుడు మనందరికి అనుగ్రహించును కాక. అందరికీ మరనాత.